జ్ఞానం. ఈ పదం వినగానే మనకు ఎంతో శక్తివంతమైనదిగా అనిపిస్తోంది కదా? కాని అదే జ్ఞానం కొన్నిసార్లు చాలా వైరుధ్యంగా కూడా ఉంటుంది. ఈరోజు మనం చరిత్రలోనే అత్యంత జ్ఞానిగా పేరు పొందిన సొలొమోను రాజు కథను చూద్దాం. ఈ కథ ద్వారా జ్ఞానం యొక్క అసలు స్వభావమేంటి, దాని పరిమితులేంటి అనే విషయాలను లోతుగా పరిశీలిద్దాం. సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, ముందుగా అసలు జ్ఞానం మనల్ని ఎలా పిలుస్తుందో చూద్దాం. ఆ తర్వాత మన ముందున్న రెండు మార్గాల గురించి, అంటే జ్ఞానం మరియు అవివేకం గురించి తెలుసుకుంటాం. ఇక అక్కడ్నించి నేరుగా సొలొమోను కథలోకి వెళ్తాం. ఆయన జ్ఞానంతో శిఖరాలకెలా చేరాడు, మళ్ళీ ఎలా పడిపోయాడు అనేది పరిశీలిస్తాం. చివరగా అసలు జ్ఞానాన్ని మించిన శక్తి ఏమైనా ఉందా అనే కీలకమైన ప్రశ్నకి సమాధానం వెతుకుదాం. ఓకే, మొదటి భాగంలోకి వచ్చేద్దాం. జ్ఞానం పిలుపు. ప్రాచీన గ్రంథాలు జ్ఞానాన్ని కేవలం పుస్తకాల్లో ఉండే సమాచారంగా కాకుండా మనతో మాట్లాడే, మనల్ని పిలిచే ఒక సజీవ స్వరంగా చూపిస్తాయి. అదెలాగో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, జ్ఞానం ఎక్కడో రహస్యంగా గుహల్లో దాకుకునే ఉండేది కాదు. అది కేకలు పెడుతోందట. అంటే అందరికీ వినబడేలా బహిరంగంగా, చాలా చురుకుగా తనని తాను పరిచయం చేసుకుంటోంది.
మరి జ్ఞానం ఎక్కడ పిలుస్తోంది? ఎక్కడో ఆశ్రమాల్లోనో పర్వతాల మీదో కాదు. మనం రోజూ తిరిగే వీధుల్లో, వస్తువులు కొనే మార్కెట్లల్లో, జనాలు ఎక్కువగా ఉండే చోట్ల, మన దైనందిన జీవితం మధ్యలోనే అది మనల్ని పిలుస్తూ ఉందన్నమాట. మనం దాన్ని గమనించాలంతే.
మరి ఈ పిలుపుకు స్పందిస్తే మనకేంటి లాభం? డబ్బా? అధికారమా? జ్ఞానమేం చెప్తోందంటే, నా దగ్గర వెండి బంగారం కన్నా విలువైనవి ఉన్నాయంటోంది. గౌరవం, న్యాయం, అన్నిటికంటే ముఖ్యంగా జీవం ఇస్తానని వాగ్దానం చేస్తోంది.
సరే, ఇక రెండో భాగానికి వద్దాం. ఇక్కడే కథలో ఒక చిన్న ట్విస్ట్ ఉంది. మనల్ని పిలుస్తున్నది జ్ఞానం అనే ఒక్క స్వరమే కాదు, దానికి పోటీగా మనని ఆకర్షించడానికి మరో స్వరం కూడా గట్టిగానే ప్రయత్నిస్తోంది.
ఈ రెండిటి మధ్య ఎంత తేడా ఉందో చూడండి. ఒకవైపు జ్ఞానం రండి, మంచి భోజనం చేసి హాయిగా బ్రతకండి అని పిలుస్తోంది. మరోవైపు అవివేకం దొంగతనం భలే థ్రిల్లింగ్గా ఉంటుంది, రహస్యంగా చేసే పనుల్లో మజానే వేరు అని ఆశపెడుతోంది. కాని దాని చివరి గమ్యం పాతాళం.
సో ఇప్పుడు మన ముందున్న ఎంపిక చాలా స్పష్టంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ నిర్ణయం తీసుకోవాల్సిందే. మనం జీవాన్నిచ్చే జ్ఞానం మార్గంలో నడుస్తామా, లేక క్షణకాల సుఖాన్నిచ్చి చివరికి నాశనానికి దారితీసే అవివేకం మార్గాన్ని ఎంచుకుంటామా?
ఇక మూడవ భాగంలోకి అడుగుపెడుతున్నాం. ఇందాక మనం చెప్పుకున్న ఎంపికలో సరైన నిర్ణయం తీసుకున్న ఒక వ్యక్తి కథను చూద్దాం. ఆయన పేరే సొలొమోను. జ్ఞానమనగానే మనందరికీ గుర్తొచ్చే మొట్టమొదటి పేరు.
ఆలోచించండి, దేవుడే స్వయంగా కలలో కనిపించి నీకు ఏం కావాలో కోరుకో అంటే మనమేమడుగుతాం? డబ్బు, అధికారం, ఆరోగ్యం, దీర్ఘాయువు కలా?
కాని సొలొమోను ఇవేవీ అడగలేదు. తన ప్రజలను న్యాయంగా, సరిగ్గా పరిపాలించడానికి కావలసిన జ్ఞానాన్ని, వివేకాన్ని ఇవ్వమని కోరాడు. అద్భుతం కదా!
ఆ ఒక్క కోరికతో దేవుడు ఎంతగానో సంతోషించి అతనికి అపూర్వమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. దాని ఫలితంగా ఇశ్రాయేలు చరిత్రలోనే ఒక స్వర్ణయుగం మొదలైంది. ఆయన తీర్పులు, ఆయన పరిపాలన, ఆయన కట్టించిన దేవాలయం, ఆయన కీర్తి ప్రపంచమంతా వ్యాపించింది.
అంతా అద్భుతంగా సాగిపోతుందనుకుంటున్న సమయంలో కథ ఒక్కసారిగా మలుపు తిరిగింది. ఇక్కడే మనం ఒక లోతైన, బాధాకరమైన నిజాన్ని చూడబోతున్నాం. అదేంటంటే, చరిత్రలోనే అత్యంత జ్ఞాని అయిన వ్యక్తి కూడా పడిపోగలడు.
తన జీవితం చివరి దశలో సొలొమోను ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు వందల మంది భార్యలను, మూడు వందల మంది ఉపపత్నులను తన అంతఃపురంలో చేర్చుకున్నాడు. ఇది దేవుడి ఆజ్ఞకు పూర్తిగా నేరుగా వ్యతిరేకం. అయితే ఈ పతనమనేది ఒక్కరోజులో జరిగిపోలేదు. అది ఒక స్లో పాయిజన్ లాంటిది. చిన్న చిన్న రాజీలతో మొదలైంది. మొదట అన్యదేవతలను పూజించే స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. తర్వాత వాళ్లు తెచ్చుకున్న విగ్రహాలను చూసి చూడనట్టు వదిలేశాడు. ఆ తర్వాత వాళ్లకోసం ప్రత్యేకంగా గుళ్ళు కట్టించాడు. చివరికి తనే స్వయంగా వాటికి పూజలు చేయడం మొదలుపెట్టాడు. చూశారా, చిన్న రాజీ ఎంత పెద్ద నాశనానికి దారితీసిందో!
ఇక్కడే మనందరి మధ్యలో ఒక పెద్ద ప్రశ్న మెదులుతుంది. అంత జ్ఞానమున్న వ్యక్తి, మంచి చెడు విచక్షణ తెలిసిన వ్యక్తి ఎందుకు తనని తాను కాపాడుకోలేకపోయాడు? అసలు జ్ఞానం ఎందుకు అతన్ని రక్షించలేకపోయింది?
ఈ కీలకమైన ప్రశ్నకు సమాధానం కావాలంటే మనం జ్ఞానం అనేదాన్ని దాటి దాని వెనక దానికి ఆధారంగా ఉన్న శక్తిని చూడాలి. అదేంటో ఇప్పుడు చివర భాగంలో తెలుసుకుందాం.
విషయమేంటంటే, జ్ఞానమనేది ఒక గూగుల్ మ్యాప్ లాంటిది. అది మనకు సరైన దారి చూపిస్తుంది, అంతే. కాని ఆ దారిలో నడవాలా వద్దా అనేది మన ఇష్టం. అదే ఫ్రీవెల్. సొలొమోనుకు సరైన దారి తెలుసు, కాని అతను మెల్లమెల్లగా వేరే దారిలోకి వెళ్లడం మొదలుపెట్టాడు. ఆ చిన్న చిన్న రాజీలే అతని విధేయతను దెబ్బతీశాయి. కాలక్రమేణా తన జ్ఞానం మీదే తనకు గర్వం పెరిగి దేవుడి మీద ఆధారపడటం మానేశాడు.
అసలు జ్ఞానానికి పునాది ఏంటి? గ్రంథాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుటయే జ్ఞానమునకు మూలము. అంటే దేవుని పట్ల ఉండే గౌరవం, భక్తి, అదే జ్ఞానానికి పునాది. సొలొమోను యవ్వనంలో ఈ పునాది చాలా బలంగా ఉండేది. అయితే పునాది వెయ్యడం ఒక ఎత్తైతే, దానిమీద కట్టిన భవనాన్ని జీవితాంతం కాపాడుకోవడం మరో ఎత్తు. ఆ పునాదిని, ఆ జ్ఞానాన్ని ఎప్పటికీ కాపాడే అసలైన శక్తి ఏంటో తెలుసా? దేవుని పట్ల ప్రేమ. భయభక్తులతో మొదలైన ప్రయాణం సంపూర్ణమైన ప్రేమతో కొనసాగినప్పుడే అది సురక్షితంగా ఉంటుంది. సొలొమోను జీవితంలో లోపించిందే ఇదే.
బహుశా తన జీవితంలో జరిగిన పొరపాట్లన్నింటినీ చూసుకున్నాకే సొలొమోన్ ఈ మాట రాసుంటాడు.
అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయాన్ని కాపాడుకో, ఎందుకంటే దానిలో నుంచే జీవపు ఊటలు బయల్దేరుతాయి. దీని అర్థమేంటంటే మన మెదడులో ఎంత జ్ఞానముందన్నది కాదు, మన హృదయం ఎటువైపుంది, దేన్ని ప్రేమిస్తోంది అన్నదే మన జీవితాన్ని నిర్ణయిస్తుంది. ఇదే సొలొమోన్ కథ మనకు నేర్పే అతి ముఖ్యమైన పాఠం.